Praise the lord. దేవుని నామములో వందనాలు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరందరూ బాగున్నారా? మీరందరూ మంచిగా ఉండాలని అనుదినము ప్రార్థనలో నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. నన్ను ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు చెప్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే మాటలు హృదయాన్ని కదిలించే మాటలు, మనకి నెమ్మదినిచ్చు మాటలు. మనం ఇంకా పాపంలోనే ఉన్నామా? మరి దేవుడు మన పాపములను క్షమించాడా? క్షమించగలడా? మరి ఎంత ఘోర పాపిని నేను! అనేక మారులు దేవునికి వ్యతిరేకంగా జీవించాను, ఎన్నో మారులు పడిపోయాను. నేను చేసిన ఘోరమైన పాపములు, నేను మాట్లాడిన అబద్ధములు, మోసాలు, మాయలు, అతిక్రమములు దేవుడు నన్ను క్షమించగలడా అనే అపోహతో, బాధతో నీవు నలిగిపోతున్నావా? దేవుడు నన్ను క్షమించగలడా అని ఇంకా నీవు వేదనతో భయపడుతూ ఉన్నావా? ఆ భయపడుతూ ఇంకా పాపంలోనే జీవిస్తున్నావా? ప్రియా సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఈ మాటలు విను. నీకెంతో నెమ్మదినిస్తుంది, నీకెంతో ఊరట ఇస్తుంది. దేవునిలో ఇంకా బలంగా వాడబడుటకు నీకెంతో ధైర్యమును, శక్తిని, బలమును ఇస్తుంది. కనుక ఈ మాటలు విను, చివరి వరకు విను. ప్రియ సహోదరి సహోదరుడా, నీకెంతో నెమ్మదినిస్తుంది. ఈరోజు మనమందరం పాపులమే, నిజమే. అనేక సార్లు పడిపోయిన రీతిలో ఉన్నాము, అనేక సార్లు దేవునికి దూరంగా జీవించాము. దేవునిలో మనం వాడబడుతూ, రక్షణ పొంది సేవిస్తూ ఆయన నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఈ లోకానుసారమైన నడవడికలో పడిపోయి, పాపంలో పడిపోయి ఎన్నో మార్లు దేవుణ్ణి బాధ పెడుతూ వచ్చాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా నీవు వెలుగులోనికి రావాలి. గ్రుడ్డితనము నుంచి, చీకటిలో నుంచి వెలుగులోనికి నడవాలి. ఈ మాటలు విని నీ హృదయాన్ని బలపరుచుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చక్కని మాటలతో దేవుడు నీ పాపములను నిజముగానే క్షమించాడు, క్షమించగలడు అనే మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి మనం వాక్యమును కూడా చూసుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, వట్టి మాటలు చెప్పుకొనుట కాదు కానీ మన విశ్వాసమును బలపరుచుకొనుటకు, మనం ఇంకా ముందుకు వెళ్ళుటకు కొన్ని వాక్యములు కూడా మనం చూసుకోవాలి. వాక్యం ద్వారా అనేక మారులు మన దైవజనులు, మన ఆత్మీయ తండ్రి గారు ఇలాంటి వాక్యముల ద్వారా మనతో ఎంతగానో హెచ్చరిస్తూ, నీ పాపములను మానుకో, ఇకనైనా నువ్వు పరిశుద్ధంగా జీవించు, దేవుడు తప్పక నీ పాపములను క్షమిస్తాడు, ఇకనైనా దేవుని వైపు చూడు, నీ పాపములు ఒప్పుకో, క్షమించబడతాయని అనేక సార్లు మన దైవజనులు మనల్ని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ నీవు మరచిపోయి ఈరోజు ఇంకా దేవుడు నన్ను క్షమించలేదు, దేవుడు నన్ను క్షమించగలడా, నన్ను ఎన్నో వ్యతిరేకంగా జీవించాను, దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా నేనున్నాను, ఎన్నో ఘోరమైన నీచమైన పనులు చేశాను. మరి అనరాని మాటలు, మాట్లాడరాని మాటలు, వినరాని మాటలు కూడా విన్నాను. మరి చేయరాని పనులు చేశానని ఈరోజు నువ్వు సందేహపడుతూ ఇంకా పాపమని ఊబిలో పడిపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి వాక్యము ద్వారా దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు గనుక ఒకసారి వాక్యమును చూసుకుందాము. యిర్మీయా 31వ అధ్యాయము 34వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను వారికి దేవుడనైయుందును, నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇంకెన్నడను జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి గనులేమి అందరును నన్నెరుగుదురు. ఇదియే యెహోవా వాక్కు. ఆమేన్. Praise the Lord. దేవుడు చూడండి చక్కగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ పాపములను క్షమించి మరెన్నడను జ్ఞాపకము చేసుకొననని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే కదా. మరి ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను అంటే నీవు యథార్థంగా జీవించినప్పుడు, నిజంగా నీ పాపములను ఒప్పుకున్నప్పుడు, నీవు నిజంగా దేవుని గద్దింపుకు భయపడినప్పుడు, ఆయన దేవుని వాక్యానుసారంగా నువ్వు నడుచుకునినప్పుడు, నీ హృదయాన్ని మార్చుకొని నూతనంగా దేవునిలో జన్మించి నూతనమైన జీవితాన్ని ప్రారంభించినప్పుడు నిజంగా దేవుడు నీ పాపములను క్షమించి మరెన్నడను జ్ఞాపకము చేసుకొనడు గనుక ఈ వాక్యానికి భయపడి దేవుడే నీతో మాట్లాడాడని జ్ఞాపకము చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, గతంలో మీరు తెలుసో తెలియకో చేసిన తప్పులు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, పాపపు మాటలు కావచ్చు, ఆలోచన లేకుండా మాట్లాడిన ప్రతి మాట కావచ్చు, ఇవి అన్నీ పదే పదే గుర్తుకొస్తున్నాయా? ఆ పాపపు ఊబిలో నుండి బయటపడాలని ఆశ అయితే ఉంది, కానీ దాని నుంచి బయటపడలేకపోతున్నావా? వాటి నిమిత్తము పశ్చాత్తాపడి మారు మనసు పొంది ఆ పాపములను నీవు దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు నువ్వు నిజముగా క్షమించబడతావు. మిమ్మల్ని అతలాకుతలం చేస్తున్న పాపములను ఇకనైనా దేవుని యందు నమ్మకముంచి వదిలేసి నిజంగా నీ పరిశుద్ధంగా జీవించటం నేర్చుకో. ప్రియ సహోదరి సహోదరుడా, జీవితం చాలా చిన్నది. దేవుని సమయం ఎంతో త్వరగా ఉన్నది. ఇకనైనా నువ్వు రక్షణ పొంది మారు మనసు పొందినట్లయితే నువ్వు చక్కగా దేవునిలో బలపడతావు, బలంగా వాడబడతావు. పాపానికి నువ్వు తావియకుండా నీ హృదయంలో నువ్వు వ్యర్థమైన వాటికి స్థలం ఇవ్వకుండా హృదయం అంతా దేవునితో నింపుకొని ఆయన చిత్తానుసారంగా నడిచినప్పుడు నీకు గొప్ప మేలులు జరుగుతాయి. నీ పాపములను క్షమించిన దేవుని వైపు చూడు, ఈ పాపలోకం వైపు చూడకు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు తప్పక దేవుని యందు నమ్మిక ఉంచు. అయితే దేవుడు ఈరోజు క్రింద ఉన్న వాక్యము ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు సూటిగా.
మునుపటి సంగతులను జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపు సంగతులు తలంచుకొనకుడి. యెషయా 43:18 వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అని మరలా యెషయా 43:25 అధ్యాయం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మారులు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పాపములను మరెన్నడను జ్ఞాపకము చేసుకొనను, నీ పాపములను క్షమించాను, నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను అని మరి దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మరి నీవు ఇకనైనా నువ్వు మారు మనసు పొందుతావా? ఇకనైనా దేవుని వైపు చూస్తావా? అది నీకే తెలియాలి సహోదరి సహోదరుడా. ఇంకా పాపములోనే ఉన్నావా? నా పాపములను క్షమించడు దేవుడు అని నువ్వు అపోహలో ఉండి పాపం మీద పాపం చేస్తూ, దోషం మీద దోషం చేస్తూ ముందుకు సాగుతున్నావు. ఇకనైనా దేవుని మాటకు గద్దింపుకు భయపడి సరైన మార్గంలో నడుచుకో. సహోదరి సహోదరుడా, మీరు ఒంటరిగా ఉండే సమయంలో తప్పుడు ఆలోచనలు కానీ మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లయితే మీరు సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించకండి. ఒకవేళ ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితే వస్తే దేవుని మాటలు వింటూ పాడటం, ఆత్మీయ ఎదుగుదలకి తోడ్పడే పుస్తకాలను చదువుకోవడం అలవాటు చేసుకోండి. అలాగైతే ప్రతిరోజు వేకువజామునే ఉదయం 5 గంటలకు నిద్రలేచి ప్రార్థన చేసుకున్న తరువాత బైబుల్ లోపల ఎన్నో అధ్యాయాలు నీతో మాట్లాడుతున్నాయి. దేవుడే స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్ ఓపెన్ చేసి చక్కగా నిన్ను ఆదరించే మాటలు మాట్లాడుకో. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఒంటరిగా నువ్వు సమయాన్ని గడపొద్దు ప్రియ సహోదరి సహోదరుడా. స్నేహితులకు ఫోన్లు చేయొద్దు, ఇరుగు పొరుగు వారితో సమయాన్ని గడపొద్దు, దేవునితో గడుపు. నీ హృదయాన్ని స్థిరపరుచుకో. నీకెక్కడా ఏ చెడ్డ తలంపు రాకుండా దేవుని వైపు చూడు. ప్రభువా, నన్ను నీ నూతనమైన మార్గంలో నడిపించయ్యా, నా పాపములను క్షమించు, నీ బిడ్డగా నన్ను వాడుకో అని కన్నీటితో నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి. ఒంటరిగా ఉన్నప్పుడు స్నేహితులకు ఫోన్లు చేయటం కానీ, ఇరుగు పొరుగు వారితో మాట్లాడటం కానీ, ఫోన్లో వ్యర్థమైన చూడటం చేయకు ప్రియ సహోదరి సహోదరుడా. ఈరోజు నీ పాపములను దేవుడు నిన్ను క్షమించాడు గనుక నువ్వు మారు మనసు పొందు. ఈ క్షణమే మోకరించు. దేవుడు నిన్ను నూతనంగా నూతన ఆత్మతో నిన్ను నింపుతాడు గనుక నీవు మంచిగా దేవుని యందు వర్ధిల్లబడతావు. నీ కుటుంబం వర్ధిల్లబడుతుంది. నిన్ను చూసిన వారందరూ ఆశ్చర్యపోతారు. అయ్యో, ఈ బిడ్డ దేవుని బిడ్డ, మరి రక్షణ పొందింది, నిజ దేవుణ్ణి తెలుసుకుంది, చక్కగా మా జీవితము ఎలాగుందో చూడండి అని ఇరుగు పొరుగు వారు నీ గురించి సాక్ష్యం ఇచ్చుకునే రీతిగా, దేవుని నామానికి ఘనత వచ్చే రీతిగా నువ్వు బ్రతకాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పాపంలోనే ఉంటూ పాపంలోనే మరణిస్తావా నువ్వు? నిత్యరాజ్యానికి వారసురాలుగా నువ్వు కావాలని దేవుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు.
నిత్య నరకాన్ని తప్పించడానికి దేవుడు కన్నీరు కారుస్తున్నాడు. నీ హృదయం అనే వాకిట నిలబడ్డాడు. ఒక్కసారి గమనించు ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపములను ఇప్పుడే క్షమించగల దేవుడు గొప్ప దేవుడు. ఎవరు నీ పాపములు నా పాపములు క్షమించేవారు లేరు ఈ లోకంలో. నీ బిడ్డలు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ తల్లిదండ్రులు కానీ ఎవరూ క్షమించరు. నిజ దేవుడు ఒక్కడే. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను క్షమించగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా రక్షణ పొందు. ఇకనైనా నా దేవుడు నా పాపములను క్షమించాడు, నేను ఆయన బిడ్డగా జీవిస్తాను అని హృదయపూర్వకంగా నువ్వు మోకరించి దేవుణ్ణి అడుగు. నువ్వు పశ్చాత్తాపడు. ఈరోజే నువ్వు దేవుణ్ణి అడుగు. నువ్వు దేవుని కృపలో నడుస్తావు. నువ్వు జ్ఞానవంతురాలు వలె నువ్వు ముందుకు సాగాలని ఈరోజు విశ్వాసులముగా మనం మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా ఈ మాటలు మన హృదయంలో నాటుకుపోవాలి. దేవుడు ఈరోజే నీ పాపంలో నా పాపంలో క్షమించాడు. ఆయనకి యథార్థంగా జీవించు, వాక్యానుసారంగా జీవించు, ఆయన వాక్యముకు భయపడు, ఆయన గద్దింపుకు భయపడు. ఆయన నీ పట్ల గొప్ప కార్యములు చేయగలడు. తల్లిగా తండ్రిగా ఆదరించగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా ఈ మాటలు విని నువ్వు ఇంకా ముందుకెళ్ళు. పాపము నుంచి బయటికి రా. నీవు చీకటని ఊబి నుంచి బయటికి రా. దేవుడు నీకు తోడుగా ఉండి నీకు ముందుకు నడిపిస్తాడని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.